హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ వచ్చేసి ఎనిమిదవ తరగతి తెలుగు పాఠ్యభాగం నుంచి మూడవ పాఠ్యాంశమైనటువంటి శతక సౌరభం. సో ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది మనం తెలుసుకుందాం. విద్యార్థులలో లౌకిక జ్ఞానాన్ని, జీవన నైపుణ్యాలను, నైతిక విలువలను, సో జీవన నైపుణ్యాలను అలాగే లౌకిక జ్ఞానాన్ని, నైతిక విలువలను ఎలా పెంపొందించుకోవాలి, అదేవిధంగా ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం అనేది ఈ పాఠ్యాంశం యొక్క ముఖ్య ఉద్దేశము. మరి కవి పరిచయానికి వస్తే, సో ఇది శతక సౌరభం కదా. సో పాఠ్యాంశం పేరు అంటే ఎవరు ఏ శతకాన్ని రచించారు, ఆ శతకకర్త పేరేంటి, వారి కాలం ఏంటి అనేది మనం తెలుసుకుంటాం. సో ఇక్కడ కవి పేరు గరికపాటి మల్లావధాని. సో గరికపాటి మల్లావధాని ఈయన కాలము వచ్చేసి పంతొమ్మిదవ శతాబ్దము. ఈయన రచించినటువంటి శతకము విద్యార్థి శతకము. సో అదేవిధంగా మారద వెంకయ్య, సో ఈయన పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి కవి. మరి ఈయన ఏం రచించారు, ఈయన శతకం పేరు ఏంటి అంటే భాస్కర శతకము. మారద వెంకయ్య రచించినటువంటి శతకము భాస్కర శతకము. అలాగే పక్కి అప్పల నరసయ్య, ఈయన పదహారవ శతాబ్దానికి చెందినటువంటి కవి. ఈయన రచయిత ఏ శతకాన్ని రచించారు అంటే కుమార శతకము. సో పక్కి అప్పల నరసయ్య గారు కుమార శతకాన్ని రచించారు. నెక్స్ట్ పెరుమాళ్ళ మునెప్ప, ఈయన ఇరవయవ శతాబ్దానికి చెందినటువంటి కవి. పెరుమాళ్ళ మునెప్ప రచించినటువంటి శతకము ఏది అంటే విద్యాశతకము. ఇక్కడ గమనించాలి, పెరుమాళ్ళ మునెప్ప కవి రచించిన శతకం విద్యాశతకము, గరికపాటి మల్లావధాని రచించినటువంటి శతకం విద్యార్థి శతకము. ఇక్కడ రెండు కూడా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కంచర్ల గోపన్న, ఈయన పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి కవి. ఈయన శతకము దాశరథి శతకము. అలాగే మాచిరాజు శివరామరాజు, ఈయన ఇరవయవ శతాబ్దానికి చెందినటువంటి కవి. ఈయన శతకము మనులమూట శతకము. బమ్మెర పోతనామ పోతనామాత్యుడు, సో ఈయన బమ్మెర పోతన పదహైదవ శతాబ్దానికి చెందిన ఆయన. ఈయన వచ్చేసి నారాయణ శతక కవి. బమ్మెర పోతనామాత్యుడు పదహైదవ శతాబ్దానికి చెందినటువంటి కవి. ఈయన శతకం పేరు వచ్చేసి నారాయణ శతకము. అలాగే గుండ్లపల్లి నరసమ్మ, ఈమె ఇరవైవ శతాబ్దానికి చెందిన కవి. మరి గుండ్లపల్లి నరసమ్మ శతక ఏంటి అంటే వరదరాజ శతకం. అలాగే కొండూరు వీరరాఘవాచార్యులు, ఈయన కూడా ఇరవైవ శతాబ్దానికి చెందినటువంటి కవి. కొండూరు వీరరాఘవాచార్యులు గారు రచించినటువంటి శతకము పేరు మిత్ర సాహస్రి శతకము. ఇవండి శతకాలు, కవులు, వారి కాలము మరియు వాళ్ళు రచించినటువంటి శతకం. సో మనము మిగతావి నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాము. Thank you.